Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. ఆదికాండము 8:10-11. అతడు మరి 7 దినములు తాళి మరల ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలకు విడిచెను. సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను. గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయెనని నోవాహునకు తెలిసెను. భూమి మీద పాపము విస్తరించినప్పుడు దేవుడు సృష్టిని తుడిచివేయాలనుకున్నారు. దేవుని సృష్టిలో కృప పొందిన నోవాహుతో ఒక ఓడను సిద్ధపరిచి దానిలో వాటి వాటి జాతుల ప్రకారము ప్రతి పక్షి జంతు జలాలను జతలు జతలుగా ప్రవేశింపచేశాడు. నోవాహు అతని కుటుంబం అందులో ప్రవేశించిన తరువాత ప్రచండ వర్షము కురవగా ప్రవాహ జలములు భూమిపై అత్యధికంగా ప్రబలినందున ఊపిరిగల సమస్త జీవులు చచ్చెను. ఓడ జలములపై నిలిచెను. జలప్రలయము నిలిచిన తర్వాత నేల ఆరిందో లేదో తెలుసుకోవటానికి నోవాహు ఓడలో నుండి ఒక కాకిని వదిలాడు. అది తిరిగి రానందున మరలా ఒక పావురమును వదిలాడు. అది తిరిగి తిరిగి కాళ్ళు మోపుటకు స్థలము లేనందున ఓడలోనికి తిరిగి వచ్చింది. అతడు మరి 7 దినములు తాలి మరలా ఆ పావురమును వదలగా అది సాయంకాలమునకు అతని యొద్దకు తిరిగి వచ్చినప్పుడు దాని నోట త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు ఉండెను. ఆ పావురము రాక అనేక నెలలుగా ఆ ఓడలో ఉన్న వారికి గొప్ప నమ్మకమును పుట్టించింది. ఆ పావుర స్వరము తమకు విడుదల ఉన్నదని, తిరిగి తాము జీవించెదమనే నిరీక్షణను కలుగచేసింది. అర్థమైందా అండి? బైబిల్లో జలప్రలయం వచ్చినప్పుడు అన్నీ కొట్టుకుపోయే గాని నోవాహు ఓడ మాత్రం సురక్షితముగా ఉంది. జలప్రలయం తగ్గిందో లేదా బయట వాతావరణం ఎలా ఉందో తెలుసుకోవటానికి నోవాహు మొదటిసారి ఒక కాకిని పంపాడు. ఆ కాకి తిరిగి రాలేదు, అంటే కొట్టుకుపోయింది. బయట పరిస్థితులు ఇంకా అలానే ఉన్నాయని నోవాహు అనుకున్నాడు. తర్వాత ఒక పావురమును పంపాడు. ఆ పావురము బయట వెళ్ళలేని పరిస్థితిలో ఉంది కాబట్టి తిరిగి మళ్ళీ ఓడలోకి వచ్చేసింది. ఆ తర్వాత 7 రోజులు ఆగి మరలా ఒక పావురమును బయటకి వదిలాడు. అప్పుడు ఆ పావురం సాయంకాలమున పచ్చగా ఉన్న ఒక ఒలీవ చెట్టును నోటి ద్వారా తెచ్చింది. అప్పుడు నోవాహుకు అర్థమయ్యింది, జలప్రలయం తగ్గిందని, బయట భూమి ఇప్పుడు నీళ్లతో లేదు, ఎండిపోయి మంచిగా నేల ఉందని, చెట్లు పచ్చగా ఉన్నాయని, ఓడలో నుంచి తిరిగి బయటకు వెళ్ళొచ్చు అనే నమ్మకాన్ని, అనే నిరీక్షణని, ఒక ధైర్యాన్ని ఆ పావురం ద్వారా నోవాహు తెలుసుకొని తిరిగి బయటకు వెళ్ళి సురక్షితంగా జీవించాడు. అలాగే మన జీవితంలో కూడా అగాధ జలములు మనలను కమ్మినప్పుడు, భయంకరమైన బంధకములలోను కటిక చీకటిలోను మనమున్నప్పుడు, నిస్సహాయ స్థితిలోను నిరుత్సాహములోను మనమున్నప్పుడు, ఇదిగో క్రీస్తు, ఇదిగో విడుదల అని పరిశుద్ధాత్మను పిలుపు మనకు వినపడుచున్నది. ఎప్పుడైనా పరిశుద్ధాత్మ పిలుపును మీరు గ్రహించారా? మనం బాధలో ఉన్నప్పుడు, కృంగుదలలో ఉన్నప్పుడు ఒక స్వరం, పరిశుద్ధాత్మ స్వరం మనకి వినిపిస్తుంది. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు కదా. ఇదివరకు క్లిష్ట పరిస్థితిలో ఉన్న నిన్ను బయటకు తెచ్చిన దేవుడు ఇప్పుడు కూడా తెస్తాడు కదా, ఎందుకు భయపడుతున్నావు అని ఒక స్వరం మనకు వినిపిస్తుంది. అవును కదా, గతంలో అనేక సమస్యల్లో ఉన్నప్పుడు విడిపించిన దేవుడు ఇప్పుడు ఇలాంటి సమస్యల్లో కూడా దేవుడు మనల్ని ఖచ్చితంగా విడిపిస్తారు కదా అనే ఒక ధైర్యం పరిశుద్ధాత్మ స్వరం ద్వారా మనకి కలుగుతుంది. మరి ఇలాంటి స్వరాన్ని మీరు గ్రహించారా? పరిశుద్ధాత్మని స్వరాన్ని మీరు వింటున్నారా? ఇదిగో క్రీస్తు, ఇదిగో విడుదల అనే పరిశుద్ధాత్మని పిలుపు మీరు విన్నారా? అవునండి, ఈరోజు ఇదిగో క్రీస్తు, ఇదిగో విడుదల అనే పరిశుద్ధాత్ముని పిలుపు మనకు వినబడుచున్నది. పరిశుద్ధాత్ముడు ప్రభు ప్రేమను మనకు జ్ఞాపకం చేస్తూ ఆదరించే వానిగాను, సమాధాన సంతోష మార్గాలలో మనలను నడిపించే వానిగాను ఉన్నాడు. మరి ఈరోజు వాక్యం వింటున్న మీరు ఇలాంటి పరిస్థితిలో ఉన్నారా? భయంకరమైన బాధలలోనూ, నిస్సహాయ స్థితిలోను, నిరుత్సాహములోను, కృంగుదలలోనూ ఉన్నారా? అయితే ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మీతోనే మాట్లాడుతున్నారు అనే విషయాన్ని గ్రహించండి. ఈరోజు మీరు దేవుడు వాగ్దానములతో నింపబడుతున్నారని, ప్రతి సమస్యల నుండి తప్పక విడుదల ఉందని, ఇదిగో నీవు ఆశీర్వదింపబడతావు అని పావురపు స్వరం వినపడుచున్నది. పరిశుద్ధాత్మని స్వరం మీకు వినపడుచున్నది. కాబట్టి భయపడకండి, నిరుత్సాహపడకండి. దేవుడు తప్పక మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, విడిపిస్తాడు అనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచి ముందుకు సాగండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమున్న మా తండ్రి, ఈరోజు వాక్యం ద్వారా మీ బిడ్డలతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకే స్తుతులు దేవా. ఇదిగో దేవ, పరిశుద్ధాత్మని స్వరం మాకు వినబడుచున్నది. మీరు మమ్మల్ని తప్పక దీవిస్తారని, ఆశీర్వదిస్తారని వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలను మీరే దీవించమని, ఆశీర్వదించమని, బహుగా కృప అనుగ్రహించమని, ప్రతి ఒక్క ఇబ్బందుల నుంచి విడిపించమని, ప్రతి ఒక్క సమస్యలలో మీరే తోడుండి సహాయం దయచేయమని, గొప్ప ఆదరణ, గొప్ప ధైర్యాన్ని, గొప్ప విజయాన్ని, కృపని అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. సమస్త మహిమా ప్రభువైన యేసుక్రీస్తు నాకే కలుగును గాక. ఆమేన్. God bless you all.